Hello friends, welcome back to my channel Reshma Jani double seven double seven. So ఈరోజు అయితే మీకు అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్దామనేసి వచ్చేసాను అనమాట. ఏంటంటే యాక్చువల్గా ఇందాకే వచ్చేసి నా ఛానల్లో సో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారనమాట. So thank you so much అండి, మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి. సో చూడండి, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే ఇందాకే కంప్లీట్ అయ్యింది ఫైవ్ హండ్రెడ్. సో మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి, మీరు అందరు ఇలాగే సపోర్ట్ చేయండి friends. Thank you thank you thank you so much. And నా వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి, వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. సో ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయండి, నేను కూడా మీకు ఇలాగే ఎంటర్టైన్ చేస్తూ ఉంటాము. సో ప్లీజ్ అండి, thank you. And యాక్చువల్గా ఏంటంటే నేను ఈ వీడియో తీయడానికి కారణం, so thank you so much friends, please subscribe to my channel. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, కొత్త వాళ్ళు నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేయండి. Please share to my videos. Okay, bye friends.